భారత్ దక్షిణాఫ్రికా జట్ల మధ్య తొలి వన్డే మ్యాచ్ జోహాన్నెస్బర్గ్లోని వాండరర్స్ స్టేడియంలో డిసెంబర్ 17 ఆదివారం నాడు జరిగింది. One day world cup tourney తర్వాత రెండు జట్లకు ఇదే తొలి వన్డే టోర్నీ కావటం విశేషం. టాస్ గెలిచిన సౌత్ ఆఫ్రికా కెప్టెన్ మార్క్రమ్ తొలుత బ్యాటింగ్ ఎంచుకున్నాడు. రెండు జట్లలోనూ కొందరు కీలక ప్లేయర్లు దూరం కావడంతో కొత్త ప్లేయర్లకు ఆడే ఛాన్స్ వచ్చింది. భారత జట్టులో కెప్టెన్ KL Rahul తో పాటు Rituraj Gaikwad, Shreyas Iyer, తిలక్ వర్మ, సంజు శాంసన్, అక్షర్ పటేల్, అర్షదీప్ సింగ్, Avesh Khan, Kuldeep Yadav, ముఖేష్ కుమార్తో పాటు అరంగేట్రం ఆటగాడు Sai Sudarshan తుది జట్టులో ఉన్నారు. ఇక మరోవైపు సౌత్ ఆఫ్రికా టీంలో కెప్టెన్ మార్క్రమ్తో పాటు Hendricks, Tony de Zorzi, van der Dussen, Klaasen, David Miller, Muller, Phehlukwayo, Keshav Maharaj, Burger, Shamsi ఉన్నారు. వాండరర్స్ స్టేడియంలో గతంలో జరిగిన మ్యాచ్లలో పరుగుల వరద పారటంతో టాస్ గెలిచిన సౌత్ ఆఫ్రికా కెప్టెన్ మార్క్రమ్ మరో ఆలోచన లేకుండా బ్యాటింగ్ ఎంచుకున్నాడు. తొలుత బ్యాటింగ్ ఎంచుకున్న సౌత్ ఆఫ్రికాకు భారత బౌలర్లు అర్షదీప్ సింగ్, అవేష్ ఖాన్లు చుక్కలు చూపించారు. రెండో ఓవర్లోనే అర్షదీప్ సింగ్ వరుస బంతుల్లో హెన్రిక్స్, డెసన్లను అవుట్ చేశాడు. హెన్రిక్స్ బౌల్డ్ కాగా డెసన్ ఎల్బీడబ్ల్యూగా అవుట్ అయ్యాడు. 3 పరుగులకే 2 వికెట్లు కోల్పోవడంతో మరో ఓపెనర్ జోర్జీకి జతకలిసిన కెప్టెన్ మార్క్రమ్ ఆచితూచి ఆడాడు. టోన్ డి జోర్జీ మాత్రం కొంత దూకుడు ఆడే ప్రయత్నం చేశాడు. 8వ ఓవర్లో అర్షదీప్ సింగ్ మళ్లీ సౌత్ ఆఫ్రికాను దెబ్బతీశాడు. జోరు మీదున్న జోర్జీని అవుట్ చేశాడు. 22 బంతుల్లో 2 ఫోర్లు 2 సిక్స్లతో 28 పరుగులు చేసిన జోర్జీ కీపర్ రాహుల్కు క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. దీంతో 39 పరుగుల మూడవ వికెట్ భాగస్వామ్యానికి తెరపడింది. సౌత్ ఆఫ్రికా బ్యాటింగ్లో ఇదే హయ్యెస్ట్ పార్ట్నర్షిప్. 10వ ఓవర్లో అర్షదీప్ సింగ్ మళ్లీ సౌత్ ఆఫ్రికాను కోలుకోలేని దెబ్బతీశాడు. డేంజరస్ బ్యాటర్ క్లాసన్ను బౌల్డ్ చేశాడు. 10 ఓవర్లు ముగిసేసరికి సౌత్ ఆఫ్రికా 54 పరుగులకే 4 వికెట్లు కోల్పోయి పీకల్లోతు కష్టాల పడింది. తొలి 4 వికెట్లను అర్షదీప్ సింగే తీయటం విశేషం. 10 ఓవర్ల తర్వాత Avesh Khan లైన్లోకి వచ్చాడు. 52 పరుగుల వద్దే సౌత్ ఆఫ్రికా వరుసగా 3 వికెట్లను కోల్పోయింది. 11వ ఓవర్ తొలి బంతికే Avesh Khan కెప్టెన్ మార్క్రమ్ను బౌల్డ్ చేశాడు. ఆ తర్వాత బంతికే ముల్లర్ ఎల్బీడబ్ల్యూగా అవుట్ అయ్యాడు. 58 పరుగుల వద్ద మరో డేంజరస్ బ్యాటర్ డేవిడ్ ముల్లర్ను Avesh Khan అవుట్ చేశాడు. మొత్తంగా సౌత్ ఆఫ్రికా ఇన్నింగ్స్లో 42 పరుగుల నుంచి 58 పరుగుల వరకు, అంటే 16 పరుగుల వ్యవధిలో ఏకంగా 5 వికెట్లను కోల్పోయి పీకల్లోతు కష్టాల్లో పడింది. 58 పరుగులకే 7 వికెట్లను కోల్పోయిన సౌత్ ఆఫ్రికా 100 పరుగుల్లోపే ఆల్అవుట్ అయ్యేలా కనిపించింది. అయితే ఫెలుక్వాయో పోరాటంతో పాటు చివర్లో షంషీ చేయూతను ఇవ్వడంతో సౌత్ ఆఫ్రికా 100 పరుగుల మార్కును దాటింది. ముల్లర్, కేశవ్ మహారాజులను సైతం Avesh Khan అవుట్ చేశాడు. సౌత్ ఆఫ్రికా ఇన్నింగ్స్లో ఫెలుక్వాయో 49 బంతుల్లో 2 సిక్స్లు 3 ఫోర్లతో 33 పరుగులు చేసి టాప్ స్కోరర్గా నిలిచాడు. చివర్లో బర్గర్ను Kuldeep Yadav బౌల్డ్ చేయడంతో సౌత్ ఆఫ్రికా 27.3 ఓవర్లలో 116 పరుగులకు ఆలౌట్ అయ్యింది. అర్షదీప్ సింగ్ తొలిసారిగా 5 వికెట్ల ప్రదర్శన చేశాడు. Avesh Khan 4 వికెట్లు తీయగా మరో వికెట్ను Kuldeep Yadav పడగొట్టాడు.
మరో బౌలర్ ముఖేష్ కుమార్ పెద్దగా ప్రభావం చూపించలేకపోయినప్పటికీ అర్షదీప్ సింగ్, అవేష్ ఖాన్ల విజృంభణతో సౌత్ ఆఫ్రికా బ్యాటింగ్ కుప్పకూలింది. ఇక 117 పరుగుల విజయ లక్ష్యంతో బ్యాటింగ్ ప్రారంభించిన ఇండియాకు అరంగేట్రం ఆటగాడు Sai Sudarshan అద్భుత ఆరంభాన్నిచ్చాడు. మరో ఓపెనర్ Rituraj Gaikwad 5 పరుగులకే అవుట్ అయినప్పటికీ సాయి సుదర్శన్తో జతకలిసిన Shreyas Iyer ఇండియాను గెలుపు తీరాలకు చేర్చారు. ముఖ్యంగా తొలి మ్యాచ్ ఆడుతున్న తమిళనాడు బ్యాటర్ Sai Sudarshan అనుభవం ఉన్న ఆటగాడిగా అద్భుతంగా ఆడాడు. 10 ఓవర్లు ముగిసేసరికి ఇండియా ఒక వికెట్ నష్టానికి 61 పరుగులు చేసి లక్ష్యం దిశగా వేగంగా సాగింది. 16వ ఓవర్లో Sai Sudarshan, Shreyas Iyer ఇద్దరు హాఫ్ సెంచరీలను పూర్తి చేసుకున్నారు. చివర్లో Shreyas Iyer అవుట్ అయిన Sai Sudarshan చివరి వరకు నాటౌట్గా నిలిచి ఇండియాను గెలిపించాడు. మొత్తంగా ఇండియా 16.4 ఓవర్లలో 2 వికెట్ల నష్టానికి 117 పరుగులు చేసి మరో 32.3 ఓవర్లు మిగిలి ఉండగానే 8 వికెట్ల తేడాతో ఘన విజయం సాధించింది. Shreyas Iyer 45 బంతుల్లో 1 సిక్స్ 6 ఫోర్లతో 52 పరుగులు చేసి అవుట్ కాగా, Sai Sudarshan 43 బంతుల్లో 9 ఫోర్లతో 55 పరుగులు చేసి నాటౌట్గా నిలిచాడు. చివరిలో బ్యాటింగ్ వచ్చిన తిలక్ వర్మ ఒక పరుగుతో నాటౌట్గా నిలిచాడు. 5 వికెట్లతో రాణించి సౌత్ ఆఫ్రికా బ్యాటింగ్ పతనాన్ని శాసించిన అర్షదీప్ సింగ్కు player of the match award లభించింది. ఇక ఈ సిరీస్లో రెండో వన్డే డిసెంబర్ 9 మంగళవారం నాడు జరగనున్నది.